Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రాజస్థాన్ రెసిపీ అయిన పచ్చి పసుపు క్యాలీఫ్లవర్తో కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పచ్చి పసుపు రాజస్థాన్, మధ్యప్రదేశ్ వాళ్ళు బాగా తింటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మన దగ్గర కూడా పండుతుంది ఈ పచ్చి పసుపు. మన మిద్దె తోటలో కూడా పండుతుంది. ఇప్పుడు ఈ కర్రీని తయారు చేసుకునే ప్రాసెస్ని చూద్దాం. ఫస్ట్ క్యాలీఫ్లవర్ని తీసుకొని మీడియం సైజ్లో కట్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాటర్లో వాష్ చేసేసి బాయిల్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాదు, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. 2 స్పూన్ ఈ కర్రీ మొత్తం నెయ్యితో ప్రిపేర్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనము ఒక 10 కాజుల దాకా వేసుకోవాలి. తర్వాత పచ్చి పసుపుని పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పసుపు ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. పసుపు కట్ చేసి చాలాసేపు అవుతుంది, అందుకే రెడ్ అయ్యి కొంచెం క్యారెట్ లాగా కనిపిస్తుంది. ఎర్రగా అయ్యే వరకు నెయ్యిలో వేయించుకోవాలి. పసుపు కొంచెం ఘాటుతనం పోతుంది, నెయ్యి కాజు కూడా వేగి మంచిగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవి అన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే నెయ్యి ఇంకా కొంచెం నెయ్యి వేసి జీలకర్ర, పోపు గింజలు, మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకున్నాము. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి 4 వేసుకుంటున్నాము. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. రాజస్థాన్ వాళ్ళు ఉల్లిపాయల్ని వాడము, మనకి అలవాటు కాబట్టి వేసుకుంటున్నాము. వాళ్ళు వండితే కర్రీ ఒక చుక్క కూడా నీళ్ళు వేయరు కాబట్టి 1 వీక్ నిల్వ ఉంటుంది. మనకు అన్ని రోజులు అవసరం లేదు కాబట్టి కొత్తిమీర, పుదీనా కట్ చేసింది వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. ఈ మొత్తం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత పచ్చి బఠానీ వేసుకుంటున్నాము. పచ్చి బఠానీ వేసిన తర్వాత క్యారెట్ తురిమి 2 క్యారెట్లను తీసుకొని తురిమి వేసుకుంటున్నాము. ఇవి మొత్తం వేగనీయాలి నెయ్యిలోని పచ్చిదనం పోయే వరకు. ఇక్కడ ఇవి బాయిల్డ్ అవుతున్నాయి కదా క్యాలీఫ్లవర్, ఈ క్యాలీఫ్లవర్ని వేసుకుందాము. తీసి ఈ కర్రీలో వేసేసుకోవాలి. మొత్తం వేసాము. వాటర్ తీసేసి క్యాలీఫ్లవర్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాక సన్నగా కట్ చేసిన 2 టమాటాలని వేసుకుంటున్నాను.
ముందుగా వేయించి పెట్టుకున్న, నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా కాజు పసుపు ముక్కల్ని, అవి కూడా వేసేసుకోవాలి. 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, పల్లీలు నువ్వులు వేయించి చేసిన పౌడర్, ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ కర్రీ వాటర్ వేసుకోకుండా చేస్తే 1 వీక్ వరకు ఉంటుంది. మనం వాటర్ వేస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది. అక్కడ వాళ్ళు బాలంతలకి నీళ్లు వేయకుండా వండేసి పెడతారు. ఉల్లిపాయని కూడా వాడరు. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి వేయకుండా వాటర్ వేయకుండా చేసి 1 వీక్ వరకు బాలంతలకి పెడతారు. బ్యాక్ పెయిన్ ఉన్నా రాకుండా ఉంటుంది అనేసి. 2 స్పూన్ల మీగడ వేసుకొని కలుపుకొని అప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఈ మీగడ మంచి టేస్ట్ ఇస్తుంది కర్రీకి. మీగడ నెయ్యి స్పెషల్ టేస్ట్ ఈ కర్రీకి. నూనెతో చేస్తే అంత టేస్ట్ రాదు. పొయ్యి ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నాము. వాటర్ మొత్తం ఇంకిపోయాయి చూడండి, దగ్గరకు అయిపోయింది కూర.
ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, పూరీలోకైనా. ఇప్పుడు నేను ఈ కర్రీని బియ్యం పిండి అట్లు అంటారు కదా, దోశలు, వాటితో టేస్ట్ చేస్తున్నాను. మినపప్పు వేసుకుంది కాదు ఇది, ఓన్లీ బియ్యం పిండి దోశలతో. కీరా, క్యారెట్, రాడిష్ మూడుతో సర్వ్ చేసుకుంటే ఎంతో యమ్మీ అయిన క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. కడుపులో బ్యాక్టీరియా ఏమన్నా, క్రిములు ఏమన్నా చనిపోతాయి. మనకి రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.